పెండ్యాల గ్రామ కాపరస్తులైన మీ అందరికీ రక్షకుడు ప్రభు అయిన యేసు నామములో శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు అయిన యేసును గురించిన సువార్త మీకు చెప్పాలని మేము మీ మధ్యకు రావడం జరిగింది. యేసు అనగా రక్షకుడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టబడింది. ప్రియులరా, మానవుడు జన్మ కర్మ పాపాలు కలిగి ఈ లోకంలో జీవిస్తున్నాడు. మానవుని యొక్క పాపము యొక్క అంతం ఏంటయ్యా అంటే నిత్య నరకం. మానవుడు పాపములో పుట్టి పాపములోనే చనిపోతే వాని ఆత్మ వేదనకరమైన స్థలం, దాన్ని నిత్య నరకం అన్నారు. ఆ నరకానికి వెళుతుందండి. అక్కడ అగ్ని ఆరదు, ఆత్మకు చావుండదు. మానవుడు యుగాయుగాలు అంతులేని సంవత్సరాలు ఆ వేదనకరమైన స్థలంలో బాధ, కష్టం, శ్రమ అనుభవిస్తారు. కాబట్టి ఏ మానవుడు కూడా అటువంటి శ్రమ అనుభవించకూడదు. దేవుడు లోకాన్ని ప్రేమించాడు. ఎందుకయ్యంటే మానవులందరూ కూడా దేవుని పిల్లలు, ఏ భేదము లేదు. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని పిల్లలని, దేవుని సంతానమని బైబిల్ చెప్తుంది. కనుక దేవుని సంతానమైన ఈ దేవుని పిల్లలు పాపము ద్వారా నిత్య నాశనానికి వెళ్ళిపోతున్నారు. కనుక నిత్య నాశనం నుండి నిత్య జీవానికి, అనగా పరలోకానికి, స్వర్గానికి మానవులను తీసుకుని వెళ్ళాలని దేవుడు ఏం చేస్తాడయ్యా అంటే తన ప్రియ కుమారుడిని యేసుక్రీస్తుని లోకానికి పంపించారు. బైబిల్ గ్రంథంలో ఇలా రాయబడి ఉంది. యోహాను సువార్త 3:16 దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు, అనగా యేసునందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించబడ్డారు. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసముంచుతారో ప్రియులరా, వారు నిత్య జీవం పొందుకుంటారు. పాపాలు కడగబడి నిత్య జీవం అనగా పరలోకానికి, స్వర్గానికి మానవుడు వెళ్ళాలంటే కేవలం విశ్వాసం ఉంచితే సరిపోతుంది. ఏమని విశ్వాసం ఉంచాలంటే యేసు ప్రభువని మీ నోటితో ఒప్పుకొని ఆయన మృతులలో నుండి తిరిగి లేచాడని మీ హృదయంలో విశ్వాసం ఉంచినట్లయితే మీ జన్మ కర్మ పాపాలు క్షమించబడతాయి, మీరు నీతిమంతులుగా మార్చబడతారు. ప్రియులరా, ఈ లోకంలో జీవించినంత కాలం సుఖము, సౌఖ్యము, సమాధానం పొందుకుంటారు. చనిపోయిన తర్వాత మీ ఆత్మను దేవుడుండే చోటు ఆ పరలోకానికి, స్వర్గానికి దేవుడు తీసుకువెళతారు. ప్రియులరా, మేము యేసు ప్రభువుని మా సొంత రక్షకునిగా మేము అంగీకరించాము. ఇప్పుడు ఎంతో నెమ్మది పొందుతున్నాం. మీరు కూడా ఇటువంటి నెమ్మది పొందుకొని నిత్యరాజ్యము పరలోకానికి వారసులు కావాలని సహృదయంతో, ప్రేమతో ఈ మాటలు మీకు తెలియజేస్తా ఉన్నాం.
కాబట్టి ఆలస్యం ఎందుకండి, యేసు ప్రభువుని నమ్మండి. అయ్యా మేము యేసు ప్రభువుని నమ్ముకోవాలనుకుంటున్నాం, మమ్మల్ని ఏం చేయమంటారు అని ఒకవేళ మీరు ప్రశ్నించినట్లయితే యేసు ప్రభు నమ్ముకోవడం చాలా సులువండి, చాలా తేలిక. ఎలా నమ్ముకోవాలంటే ప్రియులరా, మీరు ఎక్కడ ఉంటే అక్కడే కళ్ళు మూసుకుని మోకరించి, యేసు ప్రభువా నేను పాపిని, నా పాపాలు మీ రక్తములో కడిగి నన్ను నీ బిడ్డగా స్వీకరించండి అని ప్రార్థన చేస్తే ప్రియులరా, మీ యొక్క జన్మ కర్మ పాపాలు క్షమించబడతాయి. ప్రియులరా, బైబిల్ గ్రంథం ఆ విధంగా చెప్తా ఉంది. యేసు ప్రభు దగ్గర ఒప్పుకున్న ప్రతి ఒక్కరి పాపాలు యేసు ప్రభు వారు క్షమిస్తారండి. ఆయన రక్తంలో ప్రతి పాపిని కడుగుతారండి. కాబట్టి మేము అలాగా యేసు ప్రభుని విశ్వసించాము. ఈ దినమున యేసు ప్రభులో రక్షణ పొంది గొప్ప ఆనందాన్ని పొందుతున్నాం. మా ప్రియ సహోదరులని మీరు కూడా యేసు ప్రభుకి మీ హృదయం ఇవ్వండి, ఆయన యందు విశ్వాసం ఉంచండి, నిత్య జీవానికి వారసులు కండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా దీవించును గాక. ఆమేన్. మీ క్షేమం కొరకు ఒక చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు స్తోత్రాలు. ఈ ప్రాంత ప్రజలందరికీ మారు మనసు రక్షణ ఇవ్వండి, నిత్య జీవానికి వారసులుగా చేయండి. యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను ప్రియ తండ్రి, ఆమేన్.